ఇది మనం చూస్తున్న చెట్టు పేరు నేలవేమండి. ఇది మనకు చాలా చేదుగా, అంటే వేపాకు కంటే చాలా చేదుగా ఉంటుంది. ఇది మనకి ముఖ్యంగా ఈ షుగర్కి బాగా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుందంటే ఈ ఆకులన్నీ మనం తీసుకొని కొంచెం నీడలో ఆరబెట్టేసి తర్వాత వీటిని ట్యాబ్లెట్ల రూపంలో చేసుకొని గుండ్లు గుండ్లుగా చేసుకొని మనము డైలీ ఒకటి కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి, ఈ నేలవేము అనేది షుగర్కే కాదు, తర్వాత మనకి జ్వరానికి, విష జ్వరము, జలుబు అటువంటి వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. కడుపు నొప్పి ఉన్న వాళ్ళకు కడుపు నొప్పి తగ్గుతుంది. తర్వాత మనకి అల్సర్ ఉంటుంది కదా, అల్సర్ కానీ లేకుంటే ఈ గ్యాస్ట్రిక్ ఉంటాయి కదా, అటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు గ్యాస్ ట్రబుల్తో మనకు కడుపు ఉబ్బరం వస్తుంది, కడుపు బాగా ఉబ్బిపోతుంది. అలాంటి వాళ్ళకి కనుక ఈ నేలవేము రసాన్ని కనుక తాపినట్లయితే కనుక తగ్గిపోతుంది. తర్వాత ఇంకా మనకి ఈ యొక్క రక్త విరేచనాలు, అంటే మనకు విరేచనాల్లో రక్తం పడుతూ ఉంటుందన్నమాట. అటువంటి రక్తం పడే వాళ్ళకి కూడా ఈ నేలవేము అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మనకి పశువులు ఉంటాయి కదా, ఆవులు కానీ ఎద్దులు కానీ, అవి కూడా స్వస్తిలో పడి జ్వరం కానీ లేకుంటే ఈ ఉబ్బరం కానీ అట్లా వచ్చినట్లయితే కనుక వాటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనిషికి ఇది నెంబర్ 1 ఆయుర్వేదిక్ చెట్టు అండి. అయితే చాలా చేదుగా ఉంటుంది. మనకి కనీసం అంటే వేప చెట్టు కంటే ఒక 2-3 రెట్లు అధికంగా మనకు చేదు అనేది ఈ మొక్కలో కనిపిస్తుంది. ఇది నేలవేము చెట్టు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది నేలవేము చెట్టు అండి.